Politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ న్యూస్ ఏంటంటే సౌత్ ఇండియాలోనే ఒక బిగ్ న్యూస్, ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ అలాగే సౌత్ ఇండియా మొత్తం ఒక బిగ్ న్యూస్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇవ్వబోతా ఉన్నారు. ఇది బిగ్ న్యూస్. ఈ రెండు నెలలలో ఖచ్చితంగా కేంద్ర మంత్రిగా చిరంజీవి రాబోతా ఉన్నాడు. మరి ఆ వివరాలు ఏంటో తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, జనసేన పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan hundred percent strike రేటుతోని ఏపీ రాజకీయాలల్లా ఒక వెలుగు వెలిగిండు, ఒక రికార్డు సాధించిండు. దేశంలోనే పవన్ కళ్యాణ్ అంటే ఎలా ఒక రికార్డు రాజకీయాలల్లో. ముందు జనసేన పెట్టినాక మొదటి టర్ములో ఆయన విఫలమైండు. ఆ తర్వాత జనసేన పార్టీని ముందుకు తీసుకుపోయిండు, చాలా కష్టపడ్డాడు, పార్టీని ముందుకు తీసుకుపోయిండు. ప్రతిఫలంగా ఇవాళ ఒక కూటమి అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పడిందంటే అది పవన్ కళ్యాణ్ చేయంగానే. సో పవన్ కళ్యాణ్తోనే అక్కడ కూటమి సాధ్యమైంది. దాంతోనే అక్కడ కూటమి గెలవడం, అలాగే కొంతమంది ఎంపీలు గెలవడము, అంటే ఎన్డీఏలో చంద్రబాబు భాగస్వామ్యం కావడం, ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ చాకచక్యంగా వ్యవహరించడం వల్లనే జరిగింది. సో దీంట్లో పవన్ కళ్యాణ్ కూడా మంచి పేరు వచ్చింది. ఇలా పవన్ కళ్యాణ్ కింగ్ మేకర్ అయిండు, కింగ్ కూడా అయిండు, డిప్యూటీ సీఎం అయిండు. ముఖ్యంగా ఏంటంటే ఇది పవన్ కళ్యాణ్ ఎపిసోడ్. ఇక చిరంజీవిని వందకు వంద శాతం రాజకీయాలలో తీసుకురావాలి, అది కూడా భారతీయ జనతా పార్టీలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో పావులు కదుపుతున్నట్టు మనకైతే విశ్వసనీయ సమాచారం ఉన్నది. ఇప్పుడున్న సంకేతాలు కూడా అవే అని నాకైతే అనిపిస్తూ ఉన్నది మిత్రులారా, రాజకీయాలకు అతీతంగా చెప్తా ఉన్నాను నేను. అయితే ముఖ్యంగా ఏంటంటే చిరంజీవి ఎక్కడి నుండి అంటే పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం వేళ చిరంజీవికి పవన్ కళ్యాణ్కు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ప్రాధాన్యత అంతా ఇంత కాదు. ఆ రోజే క్లియర్గా మనం ఒక వీడియో పెట్టినాం, ఖచ్చితంగా చిరంజీవిని రాజ్యసభకు పంపుతారని చెప్పేసి. సో ఇప్పుడు అదే జరగబోతా ఉన్నది మిత్రులారా, ఖచ్చితంగా చిరంజీవిని రాజ్యసభకు పంపడము, అలాగే అక్కడ నుండి మంత్రిగా చేయడము, కేంద్ర మంత్రిగా చేయడము, దీంతో సౌత్ ఇండియాలోని తెలంగాణలో ఇటు తెలుగు రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీని బలంగా తయారు చేసేందుకు పావులు కదుపుతున్నట్టయితే ఢిల్లీ పెద్దలు పావులు కదుపుతున్నట్టు సమాచారం అవుతున్నది మిత్రులారా. ముఖ్యంగా చిరంజీవి రాజకీయాల గురించి మనం మాట్లాడుకుంటే చిరంజీవి రెండు వేల ఎనిమిదిలో తిరుపతిలో భారీ బహిరంగ సభ పెట్టి ప్రజారాజ్యం పార్టీని స్థాపించాడు. సో అక్కడ నుండి ఏంటంటే ప్రజారాజ్యం పార్టీ అంటే ఖచ్చితంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డితోని తలపడ్డాడు చిరంజీవి. వాళ్ళిద్దరితోని తలపడడం అనేది మామూలైన విషయం కాదు మిత్రులారా. సో చాలా ఆ రోజు చాలా పెద్ద డెసిషన్, పెద్ద నిర్ణయం తీసుకున్నాడు, పద్దెనిమిది సీట్లు సాధించాడు. సో చిరంజీవి ఏమనుకున్నాడంటే అనుకున్న దానికంటే తక్కువ సీట్లు సాధించినాం, ముఖ్యమంత్రి కావాల్సిన వ్యక్తి పద్దెనిమిది సీట్లకే పరిమితమైన అని చెప్పేసి చిరంజీవి కొంత డిసప్పాయింట్ అయ్యిండు. సో ఆ చిరంజీవి డిసప్పాయింట్ అయిన తర్వాత చుట్టుపక్కల ఉన్న కొంతమంది వ్యక్తులు, అంటే అదే పార్టీని కనుక చిరంజీవి అప్పుడు ప్రజారాజ్యం పార్టీని పట్టుకొని ఉంటే ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చిరంజీవే ముఖ్యమంత్రి ఉంటాడు. కానీ చిరంజీవి ఏంటంటే అంటే రెండు వేల ఎనిమిదిలో పార్టీని స్థాపించిండు, రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలు వచ్చినాయి, సంవత్సరంలోనే పద్దెనిమిది సీట్లు సాధించిండు. సో కొంతమంది ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు మిస్గైడ్ చేసారు చిరంజీవిని. ఇది ఒక ఆరోపణ, చిరంజీవిని మిస్గైడ్ చేసిన వాళ్ళలో అల్లు అరవింద్ కూడా ఉన్నాడు అనేది కూడా ఒక ఆరోపణ ఉన్నది మిత్రులారా. సో మిస్గైడ్ చేసి కాంగ్రెస్లో విలీనం, పార్టీని విలీనం చేయించిండు అని చెప్పేసి, ఇందువల్లనే అల్లు అరవింద్ మీద పవన్ కళ్యాణ్ కోపంతో ఉన్నాడని చెప్పేసి కొన్ని ఆరోపణలు అవుతున్నాయి. అంటే కొన్ని మనం పత్రికలు రాసినాయి, కొంత మీడియా చెప్తూ అదే నేను చెప్తున్నా మిత్రులారా. కాబట్టి మిత్రులారా, మొత్తానికైతే ఇక పిఆర్పి అంటే ప్రజారాజ్యం పార్టీ ముందు పోవడం చాలా కష్టం. కాబట్టి దీన్ని కాంగ్రెస్లో విలీనం చేద్దాం, దానికి ప్రతిఫలంగా కాంగ్రెసు కేంద్ర మంత్రి పదవి ఇస్తుంది అని చెప్పేసి మిస్గైడ్ చేసి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం జరిగింది. ఆ ఫలితంగా కొంతమందికి ఆంధ్రప్రదేశ్ కేబినెట్లో చోటు దక్కడమే కాకుండా ప్రజారాజ్యం పార్టీ ప్రజాప్రతినిధులకు, అలాగే చిరంజీవిని రాజ్యసభకు నామినేట్ చేసి చిరంజీవిని కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో తీసుకున్నారు మిత్రులారా. రాంగ్ గైడ్ చేసిండ్రు అని పవన్ కళ్యాణ్ వాదన అని చాలా పేపర్లు రాసుకుంటూ వచ్చినాయి. ఇప్పటికీ అదే పరిస్థితి. సో అల్లు అరవింద్ అంటే కొంత మంచి ఒపీనియన్ లేదు పవన్ కళ్యాణ్కి అనేది కూడా చాలామంది అనుకుంటా ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ఆ తర్వాత చిరంజీవి రాజకీయాలకు దూరమైండు. రాజకీయాలకు దూరమయ్యి మళ్ళీ సినిమాలలో ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ ఆ సినిమాను మళ్ళీ రీఎంట్రీ స్టార్ట్ చేసి ఇప్పుడు సినిమాలు తీస్తా ఉన్నాడు చిరంజీవి. ఇప్పటికీ చిరంజీవి అంటే క్రేజీ తగ్గలే. చాలామంది కూడా చిరంజీవిని ఒక రాజకీయ నాయకుడిగా చూడాలనుకుంటున్నారు. చిరంజీవి సేవా కార్యక్రమాలు కూడా మర్చిపోలేనివి. ఇవి గ్రహించిన ఈ యొక్క బీజేపీ పెద్దలు ఖచ్చితంగా చిరంజీవిని రాజకీయాల్లోకి తీసుకురావాలి, కేంద్ర మంత్రిని చేయాలి. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, సౌత్ ఇండియా మొత్తం కూడా చిరంజీవికి చాలా ఇమేజ్ ఉన్నది. సో సౌత్ ఇండియాలో కొంత చక్రం తిప్పాలనే ఆలోచనతో చిరంజీవిని ఈ యొక్క కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకోవాలనే ఆలోచన ఉన్నట్టు కూడా చాలామంది ఈ యొక్క వార్తలు చెప్పుకుంటా ఉన్నారు. అంటే ఇది ఒక విశ్వసనీయ సమాచారం, నమ్మదగిన సమాచారం మిత్రులారా. సో దీనికి ఆ బలం చేకూరినట్లయింది. మొన్న ఈ మధ్యలో ఢిల్లీలో ఈ యొక్క కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ఇంట్లో సంక్రాంతి వేడుకలు జరుగుతున్న క్రమంలో చిరంజీవిని కూడా పిలిచిండ్రు. సో అక్కడికి చాలా తక్కువ మంది వచ్చిండ్రు, అందులో చిరంజీవి వచ్చిండ్రు. చిరంజీవి మోడీ చిరంజీవికి ఇచ్చిన ప్రాధాన్యత అంతా ఇంత కాదు అక్కడ కూడా. అలాగే అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవానికి కూడా చిరంజీవిని ప్రత్యేక ఆహ్వానితులుగా పిలిచిండ్రు. చిరంజీవికి దేశంలో అంటే నరేంద్ర మోడీ సర్కార్ చాలా ప్రాధాన్యతనిస్తుందని చెప్పడానికి ఇవి ఒక ఉదాహరణలు. అలాగే deputy C M, Andhra Pradesh deputy C M Pawan Kalyan కూడా తిరుపతి లడ్డు వివాదంలో చాలా అంటే నిరసన తెలపడం కావచ్చు, పోరాటం చేయడం కావచ్చు, మాట్లాడడం కావచ్చు, ఇవన్నీ కూడా కొంత హిందువులకు దగ్గరైనట్లయితే మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే సనాతన ధర్మం గురించి సనాతన ధర్మ బోర్డు పెట్టాలని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ అనడము మోడీ దృష్టిలో పడ్డాడు. ఇప్పుడు మోడీ ముఖ్యంగా ఏంటంటే ఇటు పవన్ కళ్యాణ్ అటు చిరంజీవి వీళ్ళిద్దరితోని సౌత్ ఇండియాలో ఖచ్చితంగా బీజేపీ చక్రం తిప్పాలే అనే ఉద్దేశంతో చిరంజీవిని పాలిటిక్స్లోకి మళ్ళీ ఆహ్వానం పలుకుతున్నట్లయితే మనకైతే విశ్వసనీయ సమాచారం ఉన్నది మిత్రులారా. ఏది ఏమైనప్పటికీ చిరంజీవి కనుక భారతీయ జనతా పార్టీలోకి వస్తే చిరంజీవి కేంద్ర మంత్రిగా ఉండడమే కాదు, ఇటు భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు కూడా చాలా మంచిగుండే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు, వ్యూహకర్తలు వీళ్ళందరూ కూడా చెప్పుకుంటా ఉన్నారు మిత్రులారా. మీకు ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.